గారు. ఎంతమంది అమ్మా పిల్లలు?
ఒక అబ్బాయి.
ఒక అబ్బాయి. పడ్డాయా డబ్బులు?
పడలేదండి మాకు ఇంకా.
వెళ్ళారా సచివాలయానికి ఏమైనా?
నేను వెళ్ళి కనుక్కొని వస్తే లేదండి, పడలేదని చెప్పి.
అంటే పేరు లేదా లేకపోతే
ఆ, పిల్లాడి పేరుంది, పడలేదు పిల్లాడికి, ఇంకా పడలేదు.
ఇంకా పడలేదు. సరే, పడిన వాళ్ళకి ఎంత పడుతున్నాయో తెలుసా?
ఆ తెలీదు.
పదమూడు వేలు వేసి పడుతున్నాయి అంట.
మరి పదమూడు వేలు ఏం సరిపోతాయండి? పిల్లలు సాలాలి కదా, సంవత్సరం అంతా పిల్లలు ఉండాలి కదా మరి.
అంటే పదిహేను వేలే చెప్పారు కదా.
అవును, అంతా చెప్పారు.
పది అంటే రెండు వేలు తగ్గించినందుకు మీకు ఇబ్బందిగా అనిపిస్తుందా?
ఆహా, ఇబ్బందే కదా ఎవరికైనా. అంతా వేస్తే పిల్లలకి దేనికో దానికో ఉంటాయి పుస్తకాలు కానీ దాంట్లో కానీ దీనికని కావాలి కదా.
అంటే
మళ్ళీ లేని వాళ్ళు ఎక్కడి నుంచి అన్ని తీసుకొస్తాము?
అంటే పిల్లల స్కూల్లోకే కదా ఇది ఖర్చు చేస్తుంది.
పిల్లలకే మనం మనం తినిపోయినా కూడా పిల్లలకే కావాలి కదా, పిల్లలు చూసుకోవాలి కదా మరి మనం. అది
పదిహేను వేలు వేసి ఉంటే బాగుండిద్ది అంటారు.
అవును, పదిహేను వేలు వేస్తే పిల్లలకి ఏమైనా తెచ్చుకోవడానికైనా తినడానికైనా వాళ్ళు సరిపోతుంది కదా.
ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి వేస్తున్నారమ్మా డబ్బులు?
ఆ వేస్తున్నారండి.
చూసారా ఎవరైనా ఇంటి పక్కన వాళ్ళకి ఎంత వేసి పడ్డాయి వాళ్ళకి?
ఆ చెప్పారు మాకు. వాళ్ళకి వాళ్ళకి కూడా పదమూడు వేలు పడ్డాయి అంట.
ఎంతమంది పిల్లలు ఉంటే పడ్డాయి అంటున్నా?
ఇద్దరిద్దరు ఉన్నారు.
ఇద్దరు ఇద్దరు చొప్పున పడ్డాయి.
ఆ, ఆ పడ్డాయి అంట.
జగన్ టైంలో అయితే ఒకళ్ళకే కదా.
ఆ ఒకళ్ళకి.
సో అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా?
ఇప్పుడే బాగుందండి.
ఇప్పుడే బాగుంది,
ఇంకా ఇంకా మాకు పడలేదు, అందుకనే కొంచెం వాళ్ళు వేస్తారని చెప్పేసి మాట్లాడుతున్నాం అది.
ఇంకా పడలేదు. పడతాయమ్మా మీకు కూడా
ఆ, ఓకే.
నారేశ్వరి.
పడ్డాయమ్మా డబ్బులు? తల్లికి వందనం
తల్లి వందనం ముగ్గురు పిల్లలండి నాకు.
ముగ్గురు పిల్లలు
పేర్లు అయితే ముగ్గురికి వచ్చాయి, డబ్బులు అయితే ఒకరు పడ్డాయి.
ఒకరికే పడ్డాయి. ఎంత పడ్డాయి ఆ ఒకళ్ళకి?
పదమూడు వేలు పడ్డాయి.
ఆ ఇద్దరికి ఎందుకు పడలేదంట కనుక్కున్నారా ఏమైనా?
ఇంకా కనుక్కోలేదండి, ఈ రెండు రోజులు పోయాక చూసి తర్వాత కనుక్కుందాం అన్నారు. అందుకు
వాళ్ళకి కూడా పడతాయని చెప్పి వింటున్నాము, పడుతున్నాయంట.
అవి చూసాక మళ్ళీ వెళ్దాం కదా, సచివాలయంకి వెళ్ళమన్నారు. అవి పడిపో సచివాలయంకి వెళ్దాం కదా.
ఎంత పడ్డాయమ్మా?
పదమూడు వేలు.
పదమూడు వేలు పడ్డాయి. అంటే పదిహేను వేలు చెప్పి పదమూడు వేలు వేసారు కదా, ఏమైనా అనిపిస్తుందా మీకు?
ఏమనిపించలేదు.
ఏమనిపించలేదు.
ఆ స్కూల్కి ఏదో అన్నారు కదా, ఇంకా నలుగురు కదా ఎలాగొస్తే ఇంకా
మన పిల్లల స్కూలేగా రెండు వేలు ఇస్తే పోయిందని చెప్పి అనుకుంటున్నారా?
అంతేనండి.
జగన్ టైంలో ఎంత పడ్డాయమ్మా?
జగన్ రాయలోనే ఫస్ట్ పదిహేను పడ్డాయి, తర్వాత పద్నాలుగు, పదమూడు అలా పడ్డాయి. అవి పిల్లలకి స్కూల్ అంటానికి అక్కడ కూడా సేమ్ అలాగే చేసారు.
జగన్ టైంలో ఎంతమంది పిల్లలు పడ్డాయి?
ఒక్క పిల్లలకి ఇప్పుడు ముగ్గురికి.
ఇప్పుడు ముగ్గురికి. ఎంతమంది ఉంటే ఎంతమంది పడుతున్నాయి. అప్పుడు బాగా అనిపించిందా ఇప్పుడు బాగా అనిపించిందా మరి మీకు?
అప్పుడు బాధ ఇంకా ఇప్పుడైతే మరి పర్లేదు, ముగ్గురు ముగ్గురు పిల్లలు పడుతున్నాయి మరి.
ముగ్గురు పిల్లలు పడుతున్నాయని చెప్పి ఇప్పుడు బాగా నచ్చిందా ప్రభుత్వం మీకు?
ఇప్పుడైతే పర్లేదు మరి,
సరే అమ్మా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎలా చేస్తున్నారు? బాగానే చేస్తున్నారా?
బాగానే చేస్తున్నారు.
వచ్చినాయా మరి పథకాలు ఏమైనా వచ్చినాయా మరి మీకు? ఇది ఒక్కటేనా?
ప్రస్తుతానికి ఇది ఒకటి మాకు అందుబాటులో అయింది.
ఫ్రీ బండ్లు రాలా మీకు? గ్యాస్ బండ్లు ఎన్ని వచ్చినాయి?
వచ్చాయి, ఒకటి వచ్చింది, ఇంకా రాలేదు,
ఒకటి వచ్చింది, మిగతా రెండు ఇంకా రాలేదు. అంటే బుక్ చేసుకోలేదా లేకపోతే ఏంది?
చేయలేదు ఇంకా.
బుక్ చేయలేదు. సరే అమ్మా, ఇప్పుడు ఫ్రీ బస్ పెడతారంట ఆగస్ట్ పదిహేను నుంచి, కావాలా మరి ఫ్రీ బస్సు?
కావాలండి మరి,
ఫ్రీ బస్ కావాల్సిందే అంటారు.
కావాలి కదా మరి, కావాలి మరి.
ఎందుకు?
ఇంకా లేడీస్ అటు ఇటు వెళ్ళడం ఇబ్బందే కదండి.
కావాలి కావాలి, అవసరం లేకుండా, అవసరం ఉంటే ఎక్కుతాం, అవసరం లేకుంటే ఎక్కం కదా.
అవసరం లేకపోయినా వెళ్ళి రావడానికా? అదేలే, హైదరాబాద్లో ఏం చేశారంటే కూరగాయల కోసం నలభై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు పోయారు ఫ్రీ బస్ అని. అందుకని అడుగుతున్నాను,
ఎందుకు అంతంత దూరం ఎందుకు వెళ్తామన్నా మేము?
తక్కువకు వస్తాయని, ఓ వంద రూపాయలు ఆదా అవుతాయని.
అంతంత అంతంత దూరం ఏమి వెళ్తాం, అదే కూలి చేసుకున్నావు.
సరే అమ్మా, ఇప్పుడు రేషన్ బండ్లు ఆపేశారు కదా, షాపులకి వెళ్ళి తెచ్చుకోమంటున్నారు. బండి ఉంటే మంచిదా మీకు, షాప్కి వెళ్ళి తెచ్చుకోవడం మంచిదా?
షాప్ షాప్కి వెళ్తేనే మంచిదన్న. మరి ఇంకా
షాప్కి వెళ్తేనా? ఎందుకు షాపు?
బండి వెళ్ళినా సరే ఇంకా బండి అయినా అతను ఏం చేస్తున్నాడు, టైంకి ఇది అవ్వట్లేదు. అది బండి అలా ఆ విధానంగా అంత అలా మంచిది, ఈ విధానంగా ఇలా మంచిది అంతన్నా.
చెప్పు. మొత్తంగా ఎన్ని మార్కులు వేయచ్చు చంద్రబాబు నాయుడికి?
వేయొచ్చు అన్న,
ఎంత వందకి ఎంత వేయచ్చు?
వందకు వంద వేయచ్చు
వందకు వంద. ఎందుకు ముగ్గురు పిల్లలు పడుతున్నాయని?
అంతే కదన్నా. మరి అన్నిటికి బాగానే ఉన్నాయిగా, వందకు వంద వేయచ్చు.
పనులు ఎట్లా ఉన్నాయి? బాగానే ఉన్నాయా?
పనులు బాగానే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు వచ్చిన నుంచి పనులు అయితే బాగున్నాయి. మరి
జగన్ టైంలో లేవా?
జగన్ టైంలో పెద్ద పనులు అయితే లేవన్న. మరి
సరే, ఆయన పథకాలు ఎక్కువ చేశాడు కదా,
ఈయన కూడా ప్ర ప్రకటించాడు కదా, మరి ఒకటి ఒకటి ఎలా స్టార్ట్ అవుతున్నాయిగా.
ఇస్తారంటావా?
ఇస్తారని అనుకుంటున్నాం మరి.
తల్లికి వందనం డబ్బులు పడ్డాయా మీ పిల్లలకి?
ఒక్కలకు పడ్డాయండి, ఒక్కలకు పడలేదు. మొన్న పోయినాం, మాకు తెలియదు అన్నారు బ్యాంకు వాళ్ళు. ఇంక దానికి మళ్ళీ ఎక్కడికి పోయి మొత్తుకుంటే వస్తాయి. కానీ సచివాలయంకి పోతే ఆన్లైన్లో పేరున్నది పిల్లోంది, ఆడికి పోతేనేమో మాకు తెలియదు సచివాలయం బొమ్మన్నారు.
సచివాలయాలకు పోవాలా మీరు?
ఒక్కలకు పడితే తెచ్చుకున్నాం పదమూడు వేలు.
అంటే పదిహేను వేలు చెప్పారు కదా, పదమూడు వేలు వేశారు కదా, ఏమైనా అనిపిస్తుందా మీకు? వ్యతిరేకంగా అనుకుంటున్నారా?
కాదా? జగన్ ఉన్నప్పుడు పదిహేను వేలు పద్నాలుగు వేలు వేసిండు, ఈయన పదమూడు వేలకే చేసిండు.
జగన్ కూడా లాస్ట్ సంవత్సరం పదమూడు వేలు వేసింది.
అయినా కొంచెం జగన్ ఉన్నప్పుడు బాగానే ఉండే.
జగన్ ఉన్నప్పుడే బాగుంది అంటారు. ఎందుకు బాగుంది అప్పుడు?
మాసంటి ముసలోళ్ళకు పేదోళ్ళకు బక్కోళ్ళకు పింఛన్లు అంటే ఏంది, సంవత్సరానికి పద్దెనిమిది వేలు అంటే ఏంది, అట్లా వేసేది. ఇక ఈయనది అది లేదు ఇది లేదు, ఇప్పుడు ఎప్పుడు పంపిండు. ఇంకా కొంతమందికి పాడలే, తన్లాడు తన్లా బెంకీలల్లో పోయి ఇంకా అంతేనా.
మరి ఆయన ఆయన ప్రభుత్వమే బాగుంది అంటారు జగన్.
ఏమనం ఏమనుకుంటున్నాం కానీ జనానికి ఏమనిపిస్తుందో మనం చెప్పలేములే.
పెన్షన్ వచ్చిద్దా మీకు?
వస్తాయి నాలుగు వేలు వస్తాయి
ఎంత వస్తుంది? నాలుగు వేలు ఇస్తున్నాడు కదా మరి చంద్రబాబు.
ఇస్తాడు. ఆయన ఉన్నప్పుడు మూడు వేలు, ఈయన ఎక్కినాక నాలుగు వేలు అయినాయి.
సరే, ఎలా చేస్తున్నారు ఈయన పరిపాలన? బాగానే ఉందా మరి చంద్రబాబుది?
ఈ బాగానే ఉంది, పనులు దొరుకుతున్నాయి, టాప్ పని వాళ్ళకు అటు ఇటు పోతాను.
అన్ని దొరుకుతున్నాయి, కాకపోతే అన్ని బాగానే ఉన్నాయి, కాకపోతే జగనే ఉంటేనే బాగానే అనిపించిందా మీకు?
మాకు ముసలోళ్ళకు కొంచెం పైసలు పంపేది కదా అప్పుడు అట్లుండే, ఇప్పుడు అయిపోయింది. కానీ
సరే, ఫ్రీ బస్ పెడతారంట ఆగస్టు పదిహేను నుంచి, కావాలా మరి ఫ్రీ బస్సు?
మరి కావాలి, తెలంగాణకి వెళ్ళి ఎప్పటి నుంచో సాట్ అయినాయి కదా ఆడవాళ్ళకు సార్సీలు లేకుండా. ఇంకా ఇక్కడ ఆయన ఎప్పుడు పెడతాడో ఎటు పోతాడో.
ఆ.
ఇంకా మంచిదే మంచిదే.
పెడితే మంచిదేనా? ఆ. మొత్తం ఎన్ని మార్కులు వచ్చి ఈయన చేసే పరిపాలనకి వందకి?
ఇప్పుడేమో ఒకటి వచ్చింది కదా, అమ్మఒడి ఒక్కటే విడుదల అయింది.
ఆ. పెన్షన్ కూడా అయిందిగా.
పింఛని, అమ్మఒడి, అన్న క్యాంటీన్ మూడు విడుదల అయినాయి.
ఆ. ఆ. ఫ్రీ బండ్లు
ఇంతవరకు బండ్లు రాలే.
ఆ. రాలేదు. ఓకే, మొత్తంగా అయితే ఎన్ని ఎన్ని మార్కులు వేస్తారు మరి ఇప్పటిదాకా చేసిన దానికి?
వేసిండు కదా అన్న క్యాంటీని, అన్న క్యాంటీని, ఈ పింఛని, ఈ అమ్మఒడి మూడే వచ్చినాయి.
ఆ? ఆ. ఉమ్. ఏం పేరండి?
శ్రీనివాసరావు టాప్ మేస్త్రి.
ఏం చేస్తూ ఉంటారు? కాపీ మేస్త్రి చేస్తూ ఉంటారు. ఎంత నడుస్తుంది బేటా ఇప్పుడు?
ఏం నడుతుంది, వచ్చే వచ్చే రేట్లు కానీ ఇచ్చే కూలికి సరిపోతుంది సాంబడం మాది.
ఆ, సరిపోతుంది అంటారు. సరే, కూటమి ప్రభుత్వం ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పి ఒక పథకాన్ని రిలీజ్ చేసింది కదా, పిల్లలు బడిపోయే పిల్లలకి
ఎప్పుడు రిలీజ్ చేశారో ఏంటో కూడా నాకు తెలియదు.
ఆ, డబ్బులు పడుతున్నాయా లేదా అని చెప్పి అడుగుతా ఉన్నాను.
డబ్బులు పడుతున్నాయా లేదంటే మరి మా పిల్లలు, మా మనవాళ్ళు మనవరాళ్ళు ఉండరు, ఇంకా స్కూల్కి వెళ్ళలేదు కదా వాళ్ళు.
ఆ.
అది
అంటే ఇప్పుడు దాకా స్కూల్కి పోలేదా పిల్లలు?
పోలా
అంటే స్కూల్ స్టార్ట్ చేయలేదా లేకపోతే వీళ్ళు పోవడమే ఇప్పుడు ఫస్టా?
ఫస్టే.
అంటే ఇప్పుడు పన్నోళ్ళకి పడుతున్నాయి కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారు?
ఏం మనకు తెలియదు వాళ్ళ సంగతి, నా సంగతి వరకు అడుగు నువ్వు.
సో చంద్రబాబు ఎలా చేస్తున్నారు?
చేయటంలో మాత్రం బాగానే చేస్తున్నాడు, మస్తు చేస్తున్నాడు.
ఆ, బాగానే చేస్తున్నాడు. అమరావతి అయితే మరి మూడేళ్ళు
అమరావతి అయితే అంటే ఇంక ఆయన చేతిలో ఉండాలి నిర్ణయం అది.
ఆ, చేయడం చేయకపోవడం మొత్తం ఆయన చేతుల్లో ఉందంటావు,
చేయబడే మాట ఇచ్చినాక మాట వెనక్కి తీసుకునే రకం కాదు ఆయన. అది అట్లా చేస్తాడు, దానికి మాత్రం కంపల్సరీ చేసేస్తాడు అంతే.
చేసేస్తాడంటావు, కష్టమైనా నష్టమైనా చేస్తాడంటావు. ఈ రోడ్లు అవి మొత్తం ఎట్లా ఉన్నాయి ఇక్కడ?
రోడ్లు మంచిగానే ఉంటాయి.
ఒకప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
అప్పుడు ఇప్పుడు అంటే ముందు ఆయనే ఇచ్చింది రోడ్లు, ఏంది బాగానే చేశాడు. తర్వాత నెక్స్ట్ అంతకుముందు ఓడు ఆగిపోయాడు కదా, ఇక తర్వాత రోడ్లు అధ్వానంగా తయారైపోయినాయి.
ఆ,
ఇక ఈయన వచ్చినాక ఆయన మంచిగా చేస్తాడో ఏమో మనకు తెలియదు.
ఆ.
అట్లా
మొత్తంగా అయితే సంతృప్తికరంగానే ఉంది ఈ ప్రభుత్వం.
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఉం? ఎన్ని మార్కులు వేయచ్చు?
మరి అంటే ఇక క్లైమాక్స్ దాకా ఉంటే కానీ తెలియాలి కదా క్లైమాక్స్.
ఎక్కడ దాకా? క్లైమాక్స్ ఐదేళ్ళ దాకా చూడాలంటావు.
మరి ఎదురు చూడాలిగా,
ఆ, ఓకే, చెప్పిన మాటలు నెరవేర్చాడా లేదా చూసి అప్పుడు వేస్తారంటావు.
అంతేగా మరి. అవన్నీ చేసినాక మొత్తం ఇక నూటికి తొంభై కాదు, నూటికి నూటికి మార్కులు వేయాల్సిందే ఆయనకి.
ఆ, ఇప్పటికైతే నూటి నూరు వేస్తావు.
అది అట్లా చేసే పనిని బట్టి అది
ఆ, ఓకే, ఏం మరి జగన్కి అవకాశం ఏం లేదా మళ్ళీ?
అది మనం చెప్పే ఇదేం లేదు, మరి అది ప్రజల్లో ఉన్న తీర్పు, అది మనకు తెలియదు.
ఆ, అంటే ఇప్పుడు పథకాలు జగన్ అమలు చేశాడు, ఇప్పుడు ఈయన అమలు చేస్తున్నారు.
అట్లా ఇప్పుడు
ఎవరు బాగా అమలు చేశారంటావు ఇద్దరులో?
ఎవరు అమలు చేశారంటే ఇప్పుడు ఒకప్పుడు జగన్ ఎక్కిన కానించి ట్యాప్ పని వాళ్ళకి పనులు లేవు.
ఆ, ఉమ్,
ఏంటి మరి ఒక్క మేము నెలకి నాలుగు రోజులు మూడు రోజులు చేసి బతికిన రోజులు ఉన్నాయి మాకు.
ఉమ్,
ఏంది ఇప్పుడు వరకు మాత్రం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాగానే ఆయన గారు ఖచ్చి- ఏదో కంపెనీలు ఆ కంపెనీలు అని చెప్పేసి తీసుకొచ్చి లేబర్కి మాత్రం పనులు చూపించే మార్గం చూశాడు ఆయన అట్లా.
సో అలాగా మీకు ఇప్పుడు పనులు ఉన్నాయి కాబట్టి ఈ ప్రభుత్వం నచ్చింది అంటారు.
ఆ, పనులు మస్తుగానే ఉన్నాయి మాకు. ఏంది బాగానే ఉంది ఇప్పుడు వరకు.
ఓకే.